హాయ్ ఫ్రెండ్స్, ఇది INSLA multi electric multi chopper అండి. ఇది ఆనియన్స్, టమాటాస్ అవి కట్ చేసుకోవడానికి యూస్ చేస్తారండి. దీనిలో రెండు బ్లేడ్లు వచ్చాయి. ఒకటి ఆనియన్స్, టమాటాస్ అవి కట్ చేసుకోవడానికి యూజ్ చేస్తారు. రెండోది నుంచి మజ్జిగ తిప్పుకోవడానికి యూజ్ చేస్తారండి. ఇప్పుడు ఇది ఎలా వర్క్ చేస్తుందో చూద్దాం. ఇదిగోండి, ఇది ఒక బ్లేడు. ఇది ఆనియన్స్, టమాటాస్, క్యారెట్, క్యాబేజీ అన్నీ కట్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. ఇదేముంచి మజ్జిగ తిప్పుకున్నది. కటింగ్ అంటే ఇన్ the sense chopping అండి. చోపింగ్ చేయడానికి వాడుతున్నారు. ఇది మోటార్ అండి. ఇది ఫోర్ హండ్రెడ్ వాట్స్ కెపాసిటీ. ఇది ప్లాస్టిక్ బాడీ. ఇది షాక్ ప్రూఫ్గా ఉంటుంది. ఇది ఇదిగోండి, ఇది పళ్ళ చక్రంలోని ఇది కూర్చోవాలండి. ఇప్పుడు ఇది ఎలా పనిచేస్తుందో చూద్దాం. ఇప్పుడు దీన్ని ఇందులో పెడుతున్నాను చూడండి. ఇది పుష్ బటన్ అండి.